Praise lord అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు, దేవుడు చెప్తున్న మంచి వార్త ఏంటి? ప్రజలు భూమి మీద ఆనందంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన మనుషుల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే వాళ్ళ కోసం భూమిని, దాని మీదనున్న వాటన్నిటినీ సృష్టించాడు. త్వరలోనే ఆయన అన్ని దేశాల ప్రజలు సంతోషంగా ఉండేలా చేయబోతున్నాడు. మనుషుల్ని బాధపెట్టే ప్రతిదాన్ని ఆయన తీసేస్తాడు. ఇర్మియా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం దౌర్జన్యాన్ని, అనారోగ్యాన్ని, మరణాన్ని తీసేయలేకపోయింది. కానీ మంచి వార్త ఏంటంటే అతి త్వరలోనే దేవుడు మానవ ప్రభుత్వాన్ని అన్నిటినీ తీసేసి తన ప్రభుత్వాన్ని స్థాపిస్తాడు. ఆ పరిపాలన క్రింద ప్రజలు ఆరోగ్యంగా, శాంతిగా జీవిస్తారు. యెషయా గ్రంథం ఇరవై ఐదు ఎనిమిదో వచనం, ముప్పై మూడు ఇరవై నాలుగులో, దానియేలు రెండో అధ్యాయం నలభై నాలుగులో కూడా చదవండి ఒకసారి. ఆ మంచి వార్తను ఇప్పుడే ఎందుకు తెలుసుకోవాలి? దేవుడు చెడ్డవాళ్లను తీసేసినప్పుడు మాత్రమే బాధలన్నీ పోతాయి. జెఫన్యా రెండు మూడులో మరి ఆయన వాళ్ళను ఎప్పుడు తీసేస్తాడు? ఈ రోజుల్లో మనం చూస్తున్న ఘోరమైన పరిస్థితుల గురించి దేవుడు ముందే చెప్పాడు. వాటిని చూస్తుంటే దేవుడు చర్య తీసుకునే సమయం దగ్గర పడిందని అర్థమవుతుంది. రెండో తిమోతి మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఐదో వచనం వరకు చదవండి. మనం ఏం చేయాలి? మనం దేవుని వాక్యమైన బైబిల్ని చదువుతూ దేవుని గురించి తెలుసుకోవాలి. అది ఒక ప్రేమ గల తండ్రి తన పిల్లలకు రాసిన ఉత్తరం లాంటిది. ఇప్పుడు మెరుగైన విధంగా జీవించాలంటే, భవిష్యత్తులో భూమి మీద శాశ్వతంగా జీవితం పొందాలంటే ఏం చేయాలో అందులో ఉంది. మీరు ఇంకొకరి సమయంతో బైబిల్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం కొంతమందికి నచ్చకపోవచ్చు. అయితే మంచి భవిష్యత్తు పొందే అవకాశాన్ని వదులుకోకండి. సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదులో, అలాగే ప్రకటన పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం నుంచి ఏడవ వచనం వరకు చదవండి. పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.